Hi friends, welcome back to G S Creation. Friends, ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయాలని కోరుకుంటాను. ఈ వీడియోలో నేను క్రోషా వర్క్ని ఎలా చేయాలని చూపిస్తున్నాను. ఫస్ట్ మేము ఏం చేయాలంటే ఆరు ఎలే థ్రెడ్న తీసుకోవాలి. అలాగే టెన్ నెంబర్ క్రోషాని తీసుకొని ఈ డిజైన్న చేసుకోవాలి. ఫస్ట్ మేము ఆరు ఏళ్ళ థ్రెడ్ ఏం తీసుకుంటాం కదా, అందుకు ఒక నాట్ వేసుకోవాలి. ఈ డిజైన్ని నేను శాంపుల్ కోసం లేస్కి వేసి చూపిస్తున్నాను. ఫస్ట్ మేము ఇలా ఒక సింగిల్ క్రోషాని చేసుకోవాలి. తర్వాత దీని పక్కలో ఇంకా ఒక ఇంకొకటి సింగిల్ క్రోషాని చేసుకోవాలి. చేసుకున్నాక చైన్ని వేసుకోవాలి. వన్ టూ టూ చైన్ చేసుకొని నీడల్ పైన ఇలా ఒక టైం థ్రెడ్న తీసుకోవాలి. థ్రెడ్న తీసుకొని నీడల్న ఇలా స్లాంటింగ్లో పెట్టి నీడల్న ఇలా చుచ్చి థ్రెడ్న పైనకి తీసుకురావాలి. ఇప్పుడు నీడల్ పైన త్రీ లూప్స్ ఉన్నాయి. రెండు లూప్లో ఒక టైము, రెండు లూప్లో ఒక టైం థ్రెడ్ని బయటికి తీసుకురావాలి. ఇలా తీసుకుంటే ఒక డబల్ క్రోషా కంబం ఏర్పడుతుంది. అలాగనే ఇంకొక టైం నీడల్ పైన థ్రెడ్న తీసుకొని మేము కంబాన్ని చేసుకున్నాం కదా, దాన్ని స్పేస్లోనే ఇంకొకటి డబుల్ క్రోషా కంబం చేసుకోవాలి. ఇలా మేము అదే ప్లేస్లోనే ఏడు డబుల్ క్రోషా కంబం చేసుకోవాలి. మూడు అయింది. ఇప్పుడు చేసుకోవాలి నాలుగు, ఐదు, ఆరు, ఏడు. ఇలా ఏడు డబుల్ క్రోషా కంబాన్ని చేసుకోవాలి. చేసుకున్నాక మనకి హార్చ్ ఇలా వస్తుంది. ఇప్పుడు ఏం చేయాలంటే ఒకటి రెండు రెండు చైన్ వేసుకొని ఇలా టర్న్ చేసుకోవాలి, లేస్న టర్న్ చేసుకోవాలి. మేమేం శారీకి వేస్తున్నారంటే శారీన ఇలా టర్న్ చేసుకొని నీడల్ పైన ఒక టైం థ్రెడ్న తీసుకోవాలి. ఇప్పుడు మేమేమో డబల్ క్రోషా కంబం చేసాం కదా, దాన్ని హోల్ గ్యాప్లో ఇలా థ్రెడ్న తీసుకురావాలి. థ్రెడ్న తీసుకొని ఒక డబల్ క్రోషా కంబం చేసుకోవాలి. ఇలాగనే సెవెన్ కంబం ఏముంటుంది కదా, ఒక్కొక్క కంబం మీదను ఇలా డబల్ క్రోషా కంబం చేసుకోవాలి. ఈ కంబం చేసుకో చేసుకుంటాం కదా, కొంచెం చిన్నగా చేసుకోవాలి. ఫ్రెండ్స్, నాకు తెలుగు అంత సరిగ్గా రాదు, దయచేసి ఏమైనా రాంగ్ వర్డ్స్ ఉంటే నన్ను మన్నించాలని కోరుకుంటాను. ఇప్పుడిప్పుడే ట్రై చేస్తున్నాను నేర్చుకోవాలి నేర్చుకోవాలని. సో ఈ డిజైన్ ఎవరికైనా ఇష్టమైతే దయచేసి ఒక లైక్ కొట్టండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయాలని కోరుకుంటాను. సెవెన్ కంబం హోల్ గ్యాప్ ఏముంటుంది కదా, ప్రతి హోల్ గ్యాప్లోని మేము ఇలా కంబాన్ని చేసుకోవాలి. కంబం చేసుకొని ఒక ఒక కంబ చేసుకున్న తర్వాత ఒక చైన్ వేసుకోవాలి. ನೋಡಿ, ఇప్పుడు కంబం అయింది కదా, అయిన తర్వాత ఇలా ఒక చైన్ వేసుకొని మేము ప్రతి డబుల్ క్రోషా కంబాన్ని చేసుకోవాలి. హోల్ గ్యాప్ నీట్గా కనిపిస్తుంది ఫ్రెండ్స్. సో దానిపైన మేము డబుల్ క్రోషా కంబం చేసుకోవాలి. ఈ డిజైను ఒకే స్టెప్లో వస్తుంది. చైన్ మేమేమి కౌంటింగ్ తీసుకోలేము. లాస్ట్ కంబం మీద ఇప్పుడు కంబం చేసుకోవాలి. చేసుకున్న తర్వాత డిజైన్ మేము ఇప్పుడు టర్న్ చేసుకోవాలి. ఇప్పుడు రాంగ్ సైడ్లో వేసాం కదా, ఇప్పుడు నా మేము రైట్ సైడ్కి తీసుకోవాలి. తీసుకొని థ్రెడ్న కొంచెం పైనకి తీసుకొని ఇక్కడ మేము బీడ్స్ బీడ్స్ని వేసుకోవాలి. థ్రెడ్కి ఇలా బీడ్స్ని వేసుకొని బీడ్ ఏమి లాక్ చేయమే లాక్ చేయదేని వద్దు. ఇప్పుడు ఇప్పుడు మేమేమో ఒక కంబ అయ్యాక ఒక చైన్ వేసుకుంటాం కదా, ఆ చైన్ గ్యాప్లో ఇలా బీడ్ని లాక్ చేసుకోవాలి. లాక్ లేదంటే సింగిల్ క్రోషా అని కూడా మేము చెప్తాము. ఇక్కడ లాక్ అంటే కూడా ఒకటే, సింగిల్ క్రోషా అనేది కూడా ఒకటేనే.
ఇలా థ్రెడ్న పైనకి తీసుకొని మేము సెవెన్ కంబం చేసుకుంటాం కదా చేసుకున్నాం కదా దాని ఒక్కొక్క కంబానికి ఒక్కొక్క బీడ్స్ని వేసుకోవాలి. అలాగే పూర్తి కంబానికి మేము సెవెన్ బీడ్స్ని వేసుకొని డిజైన్ చేసుకోవాలి. ఇప్పుడు లాస్ట్ కంబం ఏముంది కదా, దానిపైన కూడా ఒక బీడ్న వేసుకుంటాను. ఇలా అన్ని కంబానికి బీడ్న వేసుకున్న తర్వాత హార్చ్ చూడడానికి ఇలా వస్తుంది. చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్ ఈ డిజైన్ చాలా సూపర్గా కనిపిస్తుంది. హార్చ్ కంప్లీట్ చేసుకున్న తర్వాత వన్ టూ టూ చైన్ వేసుకోవాలి. టూ చైన్ వేసుకొని నీడల్ పైన ఒక టైం థ్రెడ్న తీసుకొని ఇలా నీడల్ని స్లాంటింగ్న పెట్టుకోవాలి. ఎంతవరకు వస్తుందో ఆర్చ్న చూసుకొని నీడల్న చుచ్చి ఇలా థ్రెడ్న పైనకి తీసుకో తీసుకురావాలి. తీసుకువచ్చి ఒక డబుల్ క్రోష కంబం చేసుకుంటాను. తర్వాత అదే ప్లేస్లోనే సెవెన్ డబుల్ క్రోష కంబాన్ని చేసుకోవాలి. మేము ఫస్ట్ హార్చ్ని ఎలా చేసుకున్నామో అదే టైప్లోనే ఇంకా పూర్తి డిజైన్ మేము చేసుకోవాలి. ఇక్కడ మాకి కుచ్చులు ఏమీ రావు. సో పూర్తి శారీ ఇలా మేము డిజైన్ నేనే చేసుకోవాలి.